చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు అనేక విషయాలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను ఒక రెండు విషయాలు మీతో ప్రస్తావించదలుచుకున్నాను. ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 నుంచి వెయిట్ ఫర్ 100 మిస్టేక్స్ దాకా వచ్చారు. Why not 175 దొబ్బింది, wait for 100 mistakes కూడా నీ జీవిత కాలంలో జరగదు. తప్పు చేయని వ్యక్తి, తప్పును ప్రోత్సహించని వ్యక్తి, తప్పుకు అండగా నిలబడని వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన రాజకీయ జీవితంలో తప్పును చేసినట్టు కానీ ప్రోత్సహించినట్టు కానీ ఇప్పటి వరకు రుజువు కాబడలేదు. ఆఖరికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రోజు కూడా అధికార బలంతో మదమెక్కి ఒక మహా దిగ్గజాన్ని అరెస్టు చేశామన్నటువంటి సునకానందాన్ని నువ్వు పొందినావే తప్ప నువ్వు పెట్టిన ఏ కేసులో కూడా, నువ్వు ఆరోపించిన ఏ ఆరోపణలో కూడా నిజం లేదని, నిజం కాదని నిరూపించబడ్డన్నటువంటి వ్యక్తిత్వం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు 100 తప్పులు చేయాలట, అప్పటిదాకా వెయిట్ చేయాలట. కలలో కనడానికి కూడా ఒక హద్దుండాలి. ఇక ఆ చరిత్ర ముగిసిపోయింది. నేను 1996 నుంచి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయని ఒక అద్భుతమైనటువంటి పని ఆయన పరిపాలనలో ప్రతిసారి డిఎస్సి ప్రకటించబడింది. ఒక సమాజం పురోగతి చెందాలంటే, ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే, మానవ వనరుల వినియోగం సక్రమంగా జరగాలంటే అది తరగతి గదుల్లోనే నిర్మాణం అవుతుందన్నటువంటి సత్యాన్ని తెలుసుకున్నటువంటి సత్యాన్వేషి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే 1996 నుంచి ఆయన అధికారంలో ఉన్న ప్రతిసారి డిఎస్సి ఇచ్చి నాణ్యమైన ఉపాధ్యాయుల యొక్క ఎంపిక చేసుకుంటూ వచ్చారు. ఈనాటికి నిన్న విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి 15,000తో కలుపుకుంటే సుమారుగా 2,30,000 మందికి పైగా ఉపాధ్యాయుల్ని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రిక్రూట్ చేయడం జరిగింది.
ఈరోజు నాడు నేడు పేరుతో విధ్వంసం సృష్టించి వికృత చేష్టలు చేసి చదువు రాని వాళ్ళని, నీ పార్టీ కార్యకర్తల్ని స్కూళ్ళ మీద ఉసుగొల్పి ఉపాధ్యాయులను వంటశాల కాడ, బాత్రూముల కాడ పెట్టి విద్యని సర్వనాశనం చేసినటువంటి నీకు మళ్ళీ ఇది తప్పుగా కనిపించచ్చేమో, నీ దృష్టిలో తప్పేమో అది, కానీ జనం దృష్టిలో ఒప్పు. మెగా డిఎస్సి కేవలం ఎన్నికల ప్రకటనే కాదు, సమాజాన్ని సమూలంగా మార్చగలిగినటువంటి ఒక వ్యవస్థ ఏదైనా ఉందంటే విద్య. తరతరాలుగా, యుగ యుగాలుగా మనిషి పురోగతి విద్యతో ముడిపడి ఉందన్నటువంటి విషయాన్ని తెలుసుకొని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందుకే మెగా డిఎస్సి కేవలం నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనే కాదు, ఇది ఒక సమూల మార్పుకు శ్రీకారం అన్నటువంటి విషయాన్ని నేను పూర్తి చేసి తలుచుకున్నాను. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ భూమి మీద మనిషి నాది అని గర్వంగా ఫీల్ అయ్యేది ఏదైనా ఉందంటే భూమి. ఇది నాది, ఇది నా ఇల్లు, ఇది నా ఆస్తి అన్నటువంటి స్వతంత్ర భావాన్ని హరించినటువంటి దుర్మార్గుడు నువ్వు. అంటే ఒక వ్యక్తి రాజ్యాంగపరంగా పొందినటువంటి హక్కును కూడా కాలరాయాలన్నటువంటి కాలకూట విషం లాంటి నీ జీవో పైన ఆయన రెండవ సంతకం చేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత దుర్మార్గమైనదంటే సామాన్యుడి నుంచి కోటీశ్వరుడు వరకు గజ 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 వణికిపోయారు. ఏం చేయబోతాడు ఇతను, మన ఆస్తుల్ని ఎవరికి అమ్మబోతాడు, ఎవరికి తాకట్టు పెట్టబోతాడని వణికిపోయినటువంటి సమయంలో ఆయన ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజలకందరికీ కూడా శ్రీరామ రక్షగా ఆ వరాన్ని ఇవ్వడం జరిగింది. ఒక పూట అన్నం పెట్టడం తెలియని నీకు ఆకలి విలువ తెలియదు. ఆకలి విలువ తెలిసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో అధికారికంగా అన్నా క్యాంటీన్ నడిపి పేదవాడు ఆకలితో ఉండకూడదు, ఆకలితో ఉన్న సమాజం పురోగతి చెందదు, ఆకలితో కడుపు మార్చుకుంటూ ఉంటే చుట్టుపక్కల వారు ఎలా చూస్తూ ఉండాలని ప్రభుత్వ కార్యక్రమంగా అన్నా క్యాంటీన్లు పెడితే ఇది ఎక్కడ అతనికి కీర్తి వస్తుందో, ఎక్కడ అతనికి మంచి పేరు వస్తుందోనని అన్నా క్యాంటీన్ ధ్వంసం చేసినటువంటి నీచ సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టి తిరిగి ప్రతి పేదవాడు కడుపు నింపుకోవడానికి అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తున్నట్టు ప్రకటించడం జరిగింది.
మీకు తెలియంది స్కిల్ డెవలప్మెంట్. మీకు ఒకే స్కిల్ తెలుసు, లాక్కోవడం, దాచుకోవడం, దోచుకోవడం. ఇది స్కిల్ కాదు రాజా. మీ రాజా కూడా చెప్పు, ఇది స్కిల్ కాదు. నడవడం స్కిల్ అంటే సమాజాన్ని బాగోగులు చూడడం. స్కిల్ అంటే నైపుణ్యత పెంచడం. స్కిల్ అంటే సమాజంలో బ్రతకడం. సమాజంలో బ్రతుకుతూ నలుగురికి ఉపయోగపడుతూ తాను ఎదగడం అనేది స్కిల్. ఈ స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఎంత దుర్మార్గం చేసి నువ్వు ఆ రోజు నీ దుష్ట పన్నాగాన్ని, నీ కోరికను తీర్చుకుని ఒక మహా దిగ్గజాన్ని నువ్వు కట్టడి చేయగలిగావే. మళ్ళీ ఈ స్కిల్స్ అనేవి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో వచ్చిన నాలెడ్జ్తోనే నొక్కింది కూడా. నీకు నొక్కి తొక్కినారు చూసినావా, 11కి 151 నుంచి నొక్కితే తొక్కితే 11కు పడినావే. ఇది స్కిల్ రాజా. ఈ స్కిల్ మళ్ళీ డెవలప్ చేస్తున్నారు. 11 నుంచి 0కు పడతావు, రాజకీయాల నుంచి పక్కకు పోతావు. కాబట్టి ఈ రకంగా 5 సంతకాలు మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత గౌరవ జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వంలో పంచవర్ష ప్రణాళికలు పెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధికి మరో పంచవర్ష ప్రణాళికది. ఈ రాష్ట్రంలో ప్రజల బాగోగులకి శ్రీరామ రక్ష ఈ 5 సంతకాలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఒక వరం ఈ 5 సంతకాలు. ఇంతకన్నా ఏం కావాలి? ఇంతకన్నా ఏం కావాలి? అయినా ప్రతి నిత్యం నిన్ననే ఒక రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడా కూడా గుంతలు ఉన్నటువంటి రోడ్లు కనపడకూడదని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ శాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. ఎప్పుడైనా నువ్వు గుంతల్లో ఉండే రోడ్లలో తిరిగి కూడా, అంటే నువ్వు గుంతల్లో రోడ్లు ఎప్పుడు తిరగలా, ఎక్కితే విమానం లేదంటే హెలికాప్టరు, జనంలో కనపడకుండా పరదాలు కట్టుకుని వెళ్ళినోడికి గుంతలు తెలియదు, జనం గురించి తెలియదు. ఈ కష్టాలు చూసిన వ్యక్తిగా ఎక్కడ గుంతల్లోని రోడ్లని చూడకూడదు, ఇమ్మీడియట్గా దాన్ని పరిష్కరించాలని చెప్పడం జరిగింది. ఆఖరికి నీ వికృత చేష్టలతో విసిగిపోయినటువంటి అధికారులకు ఒక సూచన చేయడం జరిగింది. స్కూల్ విద్యార్థులకు ఇచ్చే బ్యాగుల పైన కూడా నీ ఫోటోలు ఉంటే కంటిన్యూ చేసుకోండి, లేని వాటికి వేయొద్దండి అని ఉదారంగా గొప్ప మనసుతో చెప్పిన దార్శనికుడు గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు. అది కూడా నీకు తప్పే కనిపిస్తుంది, లెక్క రాసుకో. అది కూడా నీకు తప్పే. ఎందుకంటే నా ఫోటో నేను ప్రకటించడం ఏంది, నేను కదా ప్రకటించుకోవాలంటావు. ఎందుకంటే మూర్ఖత్వంతో నిండినటువంటి వాడితో వాదన చాలా ప్రమాదకరం. కాబట్టి ఈ మూర్ఖత్వం నుంచి బయట వచ్చావంటే నువ్వు కూడా తెలుగుదేశానికి జై అంటావు, నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తావు. బయటరా, మూర్ఖత్వంలోంచి బయటరా. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించేట్టు నువ్వు ఆలోచించు. ప్రజల్లో ఎవరైతే ఐక్యూ లెవెల్స్తో ఆలోచిస్తారో వాళ్ళలాగా ఆలోచించు. కాబట్టి 5 సంతకాల మీద, 5 ఫైళ్ళ మీద సంతకాలు పెట్టి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి తెలుగు ప్రజల నీరాజనాలు అందుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ప్రజానీకం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే వర్గంలో కూడా ప్రతి ఇల్లు ఆనందంతో కలకల్లాడాలని, ప్రతి యువకుడు ఉపాధితో, ఉద్యోగంతో గౌరవంగా బ్రతకాలని, ప్రతి గ్రామం కనీసమైనటువంటి సౌకర్యాలతో, మౌలిక వసతులతో పరిడి వెళ్ళాలని నేను కోరుకుంటూ, ఆ చంద్రబాబు నాయుడు గారి పాలనలో అద్భుతాలు ఎన్నో మళ్ళీ చూడాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.